Bangladesh లో జరుగుతున్న పరిణామాలు ఈపాటికే మీరు మీడియా ద్వారా చూసి ఉండొచ్చు. bangladesh ప్రధాని sheikh hasina రిజైన్ చేసింది. అక్కడి నుంచి ఆమె చాపర్లో త్రిపురాకు వచ్చింది. అక్కడి నుంచి ఆమె విమానంలో న్యూఢిల్లీకి వచ్చింది. అక్కడి నుంచి ఆమె నెక్స్ట్ లండన్కి వెళ్తుందా, స్విట్జర్లాండ్ వెళ్తుందా, స్వీడన్ వెళ్తుందా అన్నటువంటి చర్చ నడుస్తుంది. మోస్ట్లీ లండన్కి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా కూడా కనిపిస్తోంది. అయితే ఆ చర్చ కాసేపు పక్కన పెడదాం. నిజానికి 15 రోజుల క్రితమే మన ఛానల్లో bangladesh లో అల్లర్లు ఎందుకు జరుగుతున్నాయి, మూల కారణం ఏమిటి, ఏం జరగబోతోంది, అవన్నీ కూడా మనము కూలంకషంగా చర్చించుకున్నాం. ఇప్పుడు మనం భారతదేశం పరిస్థితి గురించి మనం మాట్లాడదాం. దాదాపు ఇలాంటి అల్లర్లు భారతదేశంలో కూడా సృష్టించి భారతదేశంలో రకరకాల కుట్రలు చేసి భారతదేశ ప్రభుత్వాన్ని బలహీనమయ్యేలా చేసి అధికార మార్పిడి చేసే ప్రయత్నాలు ఏమన్నా భారతదేశంలో జరుగుతాయా అన్న ప్రశ్న తలెత్తుతోంది. ఒక్కసారి అండి, మీరు ఈరోజు జస్ట్ అంతర్జాతీయ న్యూస్ పేపర్స్ ఏదైనా సరే ఇట్లా చేతుల్లో పట్టుకున్నారంటే ప్రపంచం మొత్తం రగులుతూ ఉన్నటువంటి పరిస్థితి. సరే, మన భారతదేశం పక్కనే ఉంది కాబట్టి bangladesh షేక్ హసీనాకు సంబంధించిన వార్తలు ఫుల్గా మన తెలుగు న్యూస్ ఛానల్స్లో, హిందీ న్యూస్ ఛానల్స్లో ఉదయం నుంచి వేసి రుద్దుతూ ఉండొచ్చు. కానీ దాదాపు ఇదే పరిస్థితి చాలా దేశాలలో ఉంది. ఒక పక్క లండన్ నగరము అల్లర్లతో అట్టుడుకుతోంది గత 4 రోజులుగా. మరోపక్క ఇజ్రాయెల్ అలాగే హమాస్ దళాలు, హెజ్బుల్లా దళాలు వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటివి నెక్స్ట్ లెవెల్కి వెళుతూ ఉన్నాయి. అమెరికా రంగంలోకి దిగి యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అది చాలా పెద్దగా అవుతుంది. ఇట్లా చాలా చాలా దేశాలలో హింసాత్మకమైన వాతావరణం అయితే మనకు కనిపిస్తోంది. హింస ఏమాత్రం లేనటువంటి దేశాలలో కూడా ఈ ఇజ్రాయెల్ వర్సెస్ అవతలి వాళ్ళు, వాళ్ళకు సంబంధించినవి తీసుకొచ్చి వేరే వేరే ప్రజాస్వామ్య దేశాలలో ధర్నాలు చేయడము ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఏం జరుగుతోంది ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే అధికార మార్పిడి చేయించడానికి రకరకాల అల్లర్లు, రకరకాల గోల అవన్నీ రకరకాల రూపాలలో మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం bangladesh విషయానికి వస్తే షేక్ హసీనాను ప్రజాస్వామ్యయుతంగా గద్దె దింపడం చేతగాక రకరకాల అల్లర్లను రకరకాలుగా రెచ్చగొట్టారు. ఆ రెచ్చగొట్టినటువంటి వాళ్లలో షేక్ హసీనాకు ఆపోజిట్గా ఉండేటటువంటి పార్టీ అంటే విపక్షాలు, అలాగే ఒక తీవ్రవాద దళాలతో కూడినటువంటి ఒక గుంపు ఉంది. కావాలని నేను వాళ్ళ పేర్లు చెప్పడం లేదండి. విపక్ష పార్టీలు, తీవ్రవాద దళాలకు చెందినటువంటి గుంపులు ఇవన్నీ కలిసి విద్యార్థులకు బాగా ఫండింగ్ ఇచ్చి bangladesh లో ఫుల్గా రెచ్చగొట్టి sheikh hasina యొక్క ఇంట్లో కూడా చొచ్చుకొని వెళ్ళి అక్కడ ఆమె బెడ్ మీద పడుకునే పరిస్థితి దాకా వచ్చింది అని అంటే మీరు ఆలోచించండి. సైన్యము ఎలా పడితే అలా కాల్చి పారేయచ్చు, కానీ ఎక్కువ మంది ప్రజలను అలా సైన్యం కాల్చి పారేసి ట్యాంకులతో తొక్కించి ఇవన్నీ చేస్తే ఇంకా దారుణమైన పరిస్థితులు sheikh hasina ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అంటే వేరే ఏ దేశాలకు వెళ్ళినా కానీ ఆమెకు రక్షణ దొరికే పరిస్థితి ఉండదు. సో అందుకని కూడా సైన్యాన్ని ఒక లెవెల్ దాటి ప్రయోగించలేనటువంటి పరిస్థితి. దాదాపు bangladesh అల్లర్లలో రీసెంట్గా 100 మంది చనిపోయారు. 15 రోజుల క్రితం తీసుకుంటే 300 పైగా జనం చనిపోయారు. అట్టుడుకుతోంది bangladesh. సేమ్ అలాంటివే మన భారతదేశంలో కూడా తీసుకొని వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బలహీనపరిచి గద్దె దింపే ప్రయత్నాలు చేయడము, ఇటువంటివి ఏమైనా చేస్తారా అన్న ఆలోచన అయితే డెఫినెట్గా మనలో కలగక మానదు. ఎందుకనంటే మన భారతదేశంలో జరుగుతున్నటువంటి కుట్రలు కూడా అన్నీ ఇన్ని కావు. Narendra Modi గారిని ప్రజాస్వామ్యయుతంగా గద్దె దింపాలి అని అంటే ఛాన్స్ ఎలక్షన్స్లో వచ్చింది కదా. కాంగ్రెస్ పార్టీకి కానీ, కమ్యూనిస్టులకు కానీ, మమతా లాంటి వాళ్ళకి కానీ, బీరాలు పలికిన కేసీఆర్ లాంటి వాళ్ళకి కానీ, స్టాలిన్ లాంటి వాళ్ళకి కానీ, ఆ పార్టీకి కానీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీని ఓడించి వాళ్ళు గద్దెక్కే ప్రయత్నం చేయాలి. కానీ అట్లా కాదండి, భారతదేశంలో రకరకాల అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య పార్లమెంటులో రాహుల్ విన్సీ అలియాస్ రాహుల్ గాంధీ ఆయన ఓ డైలాగ్ వేశాడు. మహాభారతాన్ని గుర్తు తెచ్చి చక్రవ్యూహము, పద్మవ్యూహము అని చెప్పి మాట్లాడాడు. అంటే దొంగ తెలివితేటలు. ఏం పద్మవ్యూహం పన్నుతాడండి అంటే కుట్రలు అల్లర్లు చేయించాలన్నటువంటి ప్రయత్నమా? ఒక పక్క రాహుల్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు, మరో పక్క కే బ్యాచ్లు ఉన్నాయి తెలుసు కదా. కే బ్యాచ్ అని అంటే పంజాబ్లో ఉంటాయి. భారతదేశం నుంచి పంజాబ్ను విడగొట్టించాలి అనేటటువంటి అత్యంత భయంకరమైన తీవ్రవాద గుంపులు వేరే వేరే దేశాలలో ఉండి కూడా వీళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు. పంజాబ్లో ఆప్ పార్టీ గెలవడానికి కూడా వీళ్ళు పంపించిన ఫండ్స్ ఒక కారణము అన్నట్టుగా కూడా రకరకాల చర్చలు అంతర్జాతీయంగా ఉన్నాయి. సో ఆ బ్యాచ్లు, మరోపక్క రకరకాల ప్రొటెస్ట్ చేసే గ్రూప్స్, రైతుల పేరు మీద ఉద్యమాలు నడిపించే గ్రూపులు, న్యూఢిల్లీ లోపలికి రైతుల పేరు మీద ఉద్యమాలు నడిపించే గ్రూపులను పంపించి 3 ఏళ్ల క్రితం కూడా మనం చూసాం. ఎర్రకోట మీద మన భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి వాళ్ల పతాకాన్ని ఎగరేసి రచ్చరచ్చ హల్చల్ హల్చల్ చేశారు. నిజానికి వాళ్ళని చితక్కొట్టించి చంపేయించి కాల్ చేయించి అవన్నీ చేయొచ్చు, కానీ Narendra Modi గారు వద్దని చెప్పారు. పైనుంచి ఆర్డర్స్ లేవు, అందుకని పోలీసులనే వీళ్ళొచ్చి చితకొట్టినటువంటి పరిస్థితి. ఎందుకు పైనుంచి ఆర్డర్స్ లేవంటే ఎక్కడెక్కడ కాల్చి పారేసి ఇవన్నీ చేశారనుకోండి, Narendra Modi నియంత నియంత అని చెప్పి ఎక్కువగా ఆ ప్రచారాలు ప్రపంచవ్యాప్తంగా ఊపందుకునే విధంగా చేస్తారు. ఇవన్నీ కూడా అండి దొంగ తెలివితేటలు. అడ్డుకుంటే ఒక లెక్క, అడ్డుకోకపోతే ఒక లెక్క, అలా ఉంటుందన్నమాట ఈ ధర్నాలు ఇవన్నీ కూడా. ఎవరో వెనక నుంచి అంతర్జాతీయ నిధులతో నడిచేటటువంటి ప్రొటెస్టులు అవన్నీ కూడా చాలా చాలా ప్లాన్తో ఉంటాయి. అంటే నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నిన్ను ఇరికించే విధంగా ఉంటాయి, తద్వారా మన భారతదేశానికి నష్టం చేకూర్చే విధంగా ఉంటాయి. సో అటువంటి వాటిని కూడా Narendra Modi గారు గత 10 ఏళ్లలో చాలా ఎదుర్కొన్నారండి. మన తెలుగు న్యూస్ పేపర్స్ ఏమీ తక్కువ కాదండి, number 1 Telugu news papers, Telugu news ఛానల్స్లో ఉండేటువంటి చాలామంది జర్నలిస్టులు ఎంత మహా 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 మేధావులు అంటే వేరే పదం వాడదామని చెప్పింది కానీ ఫీల్ అవుతారేమో అని మహామహా మేధావులు అని చెప్పి అంటున్నాను. ఏ రోజైతే ఎర్రకోట మీద మన భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి రైతుల చట్టాలు రద్దు చేయాలి అని చెప్పి రైతుల పేరు మీద గోల్ చేసి వాళ్ళ జెండాని ఎగరేశారో ఆ రోజు, ఆ తర్వాతి రోజు అంటే జనవరి 26వ తారీఖు జరిగింది. జనవరి 27వ తారీఖు న్యూస్ పేపర్స్ ఆర్కైవ్స్ ఉంటే మీరు తీసుకొని చూడండి, ఎక్కడైనా లైబ్రరీలలో దొరికితే చూడండి, మీ ఇళ్లల్లో ఉంటే చూడండి, ఇళ్లలో ఉండడం కష్టం కానీ చూడండి. ఏం పెట్టారో తెలుసా హెడ్డింగ్స్? ఎర్రకోటపై ఎగిరిన రైతన్న జెండా. ఈనాడు పేపర్ అదే హెడ్డింగ్, సాక్షి పేపర్ అదే హెడ్డింగ్, ఆంధ్రజ్యోతి పేపర్ అదే హెడ్డింగ్. వింటున్నారండి? ఎర్రకోటపై ఎగిరిన రైతన్న జెండా. సో ఈ దినపత్రికలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంత ప్రమాదకరమైన వాళ్ళు మీకు అర్థమవుతుందా? అవే దినపత్రికలు మనందరం చదువుతూ ఉన్నాం. సో మనలో ఎటువంటి భావాలు వచ్చింటాయో మీరు ఆలోచించుకోండి. ఏళ్ల తరబడి ఉదయం లేచి లేవగానే ఒక దినపత్రిక చదువుతారు చాలామంది. రైతులు అన్న పేరు ఎత్తంగానే ఇమ్మీడియట్గా మనలో ఏదో తెలియనటువంటిది ఒకటి వచ్చేస్తుందండి. ఇంకా రైతు రంగాన్ని మనకు 100% పాజిటివ్గానే మాట్లాడాలి అన్నట్టు. ఎవరు ధర్నా చేస్తున్నారు, ఎందుకు ధర్నా చేస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, దాని వెనక ఎవరున్నారు, దాని ఇంపాక్ట్ ఏమిటి, అది ఏమీ కూడా ఆలోచించలేనటువంటి స్థితిలోకి మనల్ని నెడతాయి న్యూస్ పేపర్స్, మీడియా ఛానల్స్ ఇవన్నీ. రైతు బిడ్డను రైతు బిడ్డను అని చెప్పి ఏడ్చి చెప్పుకుంటే పెద్ద పెద్ద టీవీ ప్రోగ్రామ్స్లో కూడా గెలిపించేంతటి స్థాయి దాకా, మహామూర్ఖులను కూడా గెలిపించేంతటి స్థాయి దాకా మన భారతదేశంలో రకరకాల రియాలిటీ షోలు తయారయ్యాయి. అవన్నీ కూడా గమనించాం. సో ఎందుకు ఇది మాట్లాడుతున్నానంటే రైతుల పేరు మీద రెచ్చగొట్టి ఉద్యమాలు చేసి, సేమ్ ఇప్పుడు bangladesh అల్లర్లు అవన్నీ అయ్యాయి కదా, అటువంటి వాటికి రైతుల ఉద్యమాల పేరిట ఫుల్ ఫండింగ్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని బలహీనం చేసే ప్రయత్నాలు ముందు ముందు ఏమన్నా జరగబోతున్నాయా ఒక్కసారి ఆలోచించుకోవాలి. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అలాగే భారతదేశం నుంచి పంజాబ్ను విడగొట్టాలి అని చెప్పి ప్రయత్నం చేసే వాళ్ళు ఉన్నారని చెప్పానే, వాళ్ళ ఆటలు చెల్లకుండా చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. కానీ వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ మద్దతు, విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉండడం అన్నది ఇక్కడ మనం గమనించాలి. అలాగే భారతదేశ వ్యతిరేక శక్తులు, భారతీయ జనతా పార్టీ వ్యతిరేక మీడియాలు, వీళ్ళందరూ కలిసిపోయి Narendra Modi గారిని ఎలా గద్దె దింపాలా, ఇంకో సంవత్సరంలో 2 సంవత్సరాల్లో నరేంద్ర Modi ని ఎలా కింద పడేయాలా, ఎంత కింద పడేసేసి కింద దింపేసేసి రాహుల్ని కూర్చోబెట్టాలా అని చెప్పి తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి అనుగుణంగా రకరకాల కుట్రలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మణిపూర్ అల్లర్లను విపరీతంగా ఇంకా రెచ్చగొట్టి వాటన్నింటినీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లి పెట్రోల్ పోసి భగ్గుమనే రేంజ్లో అల్లర్లను న్యూఢిల్లీ దాకా విస్తరించే విధంగా చేసే కుట్రలు కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశంలో సిఏఏకు వ్యతిరేకంగా భయంకరమైన అల్లర్లు, రైతు చట్టాలకు సంబంధించిన అల్లర్లు, ఢిల్లీని అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం చేయడము, అలాగే షాహీన్బాగ్ అల్లర్లు, ఇట్లా రకరకాల అల్లర్లు జరిగాయండి. ఆ అల్లర్లన్నింటి వెనక, ఇంక్లూడింగ్ ప్రస్తుత bangladesh అల్లర్ల వెనక కూడా మన భారతదేశం పైనే ఉన్న ఎర్రచొక్కాగాడు, అలాగే సోరోస్, వీళ్ళందరి హస్తము ఉంది అన్నటువంటి చర్చ అయితే డెఫినెట్గా అండి ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే భారతదేశాన్ని బలహీనం చేయాలి అంటే రకరకాల మార్గాలు వెతుక్కుంటూ ఉంటుంది నిరంతరం మన భారతదేశం పైనే ఉన్నటువంటి ఎర్రచొక్కా దేశం. అందులో ఒకటి ఏంటంటే భారతదేశం ఎవరితో అయితే మిత్రత్వాన్ని నెరుపుతోందో ఆ మిత్రులను దూరం చేసే ప్రయత్నం చేయడం. ప్రస్తుతం sheikh hasina ఆమె పార్టీ భారతదేశానికి పాజిటివ్గా ఉంటుంది. అంటే ఆమె అధికారంలో ఉంది అంటే భారతదేశానికి పాజిటివ్గా ఉంటుంది. Narendra Modi గారి ప్రభుత్వానికి sheikh hasina గారి ప్రభుత్వానికి మధ్య మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి, దౌత్య సంబంధాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం bangladesh లో పూర్తిగా భారత వ్యతిరేక ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. ఎవరికి లాభం? భారతదేశం పైన ఉన్న ఎర్రచొక్కాకు లాభం. ఎవరికి లాభం? భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి లాభం. వీటన్నింటికి తోడు భారతదేశం ఎంత భయంకరంగా ఉంది పరిస్థితి అంటే, bangladesh లో గొడవ 15 రోజుల క్రితం అలా స్టార్ట్ కాగానే నేను గేట్లు ఓపెన్ చేసి పెడతాను, మీకు ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నా దేశంలోకి వచ్చేసేయండి, నేను చూసుకుంటాను, పశ్చిమ బెంగాల్లో మీకు ఆసరా కల్పిస్తాను అని చెప్పి మమతా బేగం ఆమె మాట్లాడడం. నిజానికి ఆమె ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రమే, ఆమెం భారతదేశానికి ప్రధానమంత్రి కాదు, ఆమెం విదేశాంగ శాఖ మంత్రి కాదు, కేంద్ర మంత్రివర్గంలోనూ లేదు కదా. కానీ ఒక ముఖ్యమంత్రి హామీ ఇస్తుంది మన దేశంలో, ఏమని? మీ దేశంలో అల్లర్లు జరిగితే నా దేశానికి రండి అని. అసలు అట్లా హామీ ఇచ్చే హక్కు ఉంటుందంటే ఉండదు. కానీ ఆమె హామీ ఇచ్చింది అంటే తన అర్థం ఏంటో తెలుసా? అసలు అంతకుముందు కూడా చాలామందికి గేట్లు ఓపెన్ చేసి రండ్రా అని చెప్పి భారతదేశంలోకి తీసుకొచ్చి రోహింగ్యాలను ఎవడు పడితే వాడిని bangladesh నుంచి చాలా సులభంగా భారతదేశానికి రావడానికి రకరకాల టన్నెల్స్ ఉన్నాయని ఇవన్నీ కూడా మనం వార్తల్లో చూస్తుంటాం. సో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్లకు ఫుల్గా కావాల్సిన ఆధార్ కార్డులు అవన్నీ మొత్తం అందజేసి ఒక ఆశ్రయం కల్పిస్తే వీళ్ళందరూ ఈమెకు ఓట్లు గుద్దుతారు. అంతవరకు అనమాట ఈమె ఆలోచించేది. సో ఇటువంటి భయంకరమైన రాజకీయ పార్టీలు, నీచులు మన భారతదేశంలో ఉన్నారు. ఇంతకంటే నీచులు ఎవరో తెలుసా? ఇంకా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తూ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉండే రాజకీయ పార్టీలకు ఓట్లేస్తూ ఉన్నటువంటి ప్రజలున్నారే, వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు. ఎంత పెద్ద పెద్ద పిడుగులు వచ్చి నెత్తి మీద పడబోతున్నాయో వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు. బీజేపీ వచ్చిన తర్వాత ఎంత చక్కటి నిర్ణయాలు తీసుకుందో గత 10 సంవత్సరాల్లో అది కూడా అర్థం కావట్లేదు. శ్రీలంకలో మీరు గమనించారా ఎలా అల్లర్లు జరిగాయో? ఆర్థికంగా పతనమయ్యి అధ్యక్ష భవనాన్ని ప్రజలు స్వాధీనం చేసుకుని ముట్టడించి, సేమ్ bangladesh లో అలా జరిగాయి. ఇప్పుడు మీరు భారతదేశం చుట్టుపక్కల చూడండి ఏమేం దేశాలు ఉన్నాయో. పాకిస్తాన్ శత్రుదేశం, శ్రీలంక ఆర్థికంగా దాదాపు పతనం, bangladesh లో భారత వ్యతిరేక ప్రభుత్వాన్ని కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకేముందండి, భారతదేశం చుట్టుముట్టు ఉన్నటువంటి కాస్తో కూస్తో పెద్దగా ఉన్నటువంటి దేశాలలో రకరకాల అల్లర్లు, లేకపోతే ఐదర్ భారతదేశానికి వ్యతిరేకంగా. భారతదేశం పైన ఉన్నటువంటి నేపాల్, ఆ నేపాల్ మీద కూడా నిరంతరం పైన ఎర్రచొక్కవాడు రకరకాల రూపాలలో వాడి ప్రతాపాన్ని చూపించడం. గమనిస్తున్నారా భారతదేశం చుట్టూ ఏ విధంగా రకరకాల రాబందులను, గద్దలను తయారు చేసి పెడుతూ ఉన్నారు బలహీనం చేయడానికి. దీనికి చాలా చాలా శక్తులు ఉంటాయండి. ఒక శక్తి, ఆ శక్తి, ఈ శక్తిని కూడా మనం కేవలం 1-2 శక్తుల గురించే మాట్లాడలేం, చాలా ఉంటాయి. అంతకంటే భయంకరమైనవి భారతదేశంలో ఉండేటటువంటి శక్తులు. వాటి పట్ల అప్రమత్తంగా ఉండండి.
దేశ సమైక్యత ముఖ్యం, దేశం యొక్క గౌరవం ముఖ్యం. అందువల్ల ఎటువంటి అల్లర్లకు కానీ, ఎటువంటి ధర్నాలకు కానీ, పనికిమాలిన ధర్నాలకు, అల్లర్లకు మద్దతిచ్చే ప్రయత్నాలు సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు కూడా చేయకండి. ఇంకా చాలా చాలా జరగబోతున్నాయి. అల్లర్లు, ఆ అల్లర్లు, ఈ అల్లర్లు విపరీతంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. దానికి తోడు 1-2 మతాల వాళ్ళు నిరంతరం సోషల్ మీడియాలో ఫుల్గా యాక్టివ్గా ఉంటూ బీజేపీ మీద విషం చిమ్మడం, Narendra Modi గారి మీద విషం చిమ్మడం ఇదే జరుగుతుంది. సో ఈ వలలో మీరు ఎవరు పడే ప్రయత్నం చేయకండి. బట్ Narendra Modi గారి ప్రభుత్వం మాత్రం చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి తరుణం ఆసన్నమయ్యింది. bangladesh అనేది జస్ట్ ఉదాహరణ. అంత భయంకరమైన పరిస్థితి భారతదేశంలో వస్తుందా రాదా అని చెప్పి అబ్బే రాదులేండి అని చెప్పి అనుకోకండి. శక్తులు ఎట్లా ఉంటాయంటే ఫ్రస్ట్రేట్ అయిపోతాయి. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలలో ఓడించి గద్దె దింపలేని పరిస్థితి కనుకొస్తే ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోయి శక్తులు రకరకాలుగా పేట్రేగిపోయే ప్రయత్నాలు చేస్తుంటాయి. ఆ శక్తులన్నింటినీ అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ Narendra Modi గారి ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అత్యంత కీలకమైన అంశాన్ని తేనె తుట్టను కదుపుతూ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోబోతోంది. సో దాని పేరు మీద కూడా నెక్స్ట్ ఉద్యమాలు నిర్మించడానికి రకరకాల రాష్ట్రాలలో చాలా చాలా ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. ముస్లిమ్స్ అందరినీ రెచ్చగొట్టి రోడ్ల మీద తీసుకొచ్చి ఏంటేంటో చేసే అవకాశం ఉంది. Narendra Modi గారి ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ లేకపోవడము ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించండి. పూర్తి మెజారిటీ ఇవ్వనటువంటి ప్రజలందరూ కూడా డైరెక్ట్గా వాళ్లకు ఎలా శిక్ష పడుతుందో అర్థం కాదు. కానీ భారతదేశం అత్యంత చీకటి లోపలికి నెట్టబడితే అంతకంటే భయంకరమైన శిక్ష ఇంకోటి ఉండదు. అటువంటి పరిస్థితి రాకూడదని చెప్పి మనం కోరుకుందాం. జై హింద్.